హాయ్ అండి, మీ అందరికీ కూడా వినాయక చవితి మహోత్సవ ప్రారంభ శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున మనం లంబోదరికి సమర్పించే ప్రీతికరమైన పత్రాలలో అతి ముఖ్యమైనది గునుగుకూర. అన్ని పండుగలకు మనం సమర్పించే నైవేద్యాలలో ఒక ఆరోగ్య ప్రశస్తి దాగి ఉన్నట్లే ఈ గునుగు కూరలు కూడా అద్భుతమైన విలువలు దాగి ఉన్నాయి. ఈ వర్షాకాలంలో చెరువులు, కుంటలు, నదుల్లో నిండిన కలుషితమైన నీటిని తీసుకోవడం ద్వారా ప్రజల్లో ఎదురయ్యే అతి ముఖ్యమైన సమస్యల్లో అతిసారము, చర్మ వ్యాధులు, విషజ్వరాలను తగ్గించడంతో పాటు బీపీ, షుగర్ని కూడా కంట్రోల్ చేసే అద్భుతమైన విలువలు, యాంటీమైక్రోబియల్ ప్రాపర్టీస్ ఈ గునుగు కూరలో ఉన్నాయి. కాబట్టి ఇన్ని అద్భుతమైన విలువలు కలిగిన గునుగుకూర మొక్కను ఒకటైనా పెంచుకుంటే ఈ విధంగా గుబురుగా పెరిగి మనకు కావాల్సిన ఆరోగ్యాన్ని అందిస్తుంది. బతుకమ్మని పెంచడంలో ఉపయోగించే గునుగు పూలు కూడా నీటిని శుద్ధి చేయడంలో చాలా ప్రాముఖ్యత వహిస్తాయి. ఈ విధంగా తెంచిన లేత గునుగుకూరకి ఈ సీజన్లో మనకు లభించే లేత చింతకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముద్దతో చేసే ఆకుకూర పప్పుని నైవేద్యంగా సమర్పించడం మన సాంప్రదాయంలో భాగంగా ఉంది. గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు కూడా హ్యాపీగా ఈ పప్పుని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much for watching.